కామారెడ్డి జిల్లా దోమకొండ మండలం అంచనూరు గ్రామం పీకేటీపీ బ్రాంచ్ ని బీడీ టేకేదారు తుమ్మ రామస్వామిని తొలగించాలని బీడీ కార్మికులు, తెలంగాణ బహుజన బీడీ కార్మిక సంఘం బీఏబీ అంచనూరు గ్రామ పెద్దలందరూ అవినీతి టేకేదారు తుమ్మ రామస్వామిని తొలగించాలని వివిధ రూపాల్లో ఆందోళన చేయడం జరిగింది. నిన్న జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు స్పందించి లేబర్ కమిషనర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు 3 గంటల నుండి ఇప్పటి వరకు జరిగిన చర్చలో బీడీ యజమానుల సంఘం నుండి PK VP general manager supervisor Shailesh Bhai హాజరు కావడం జరిగింది. కార్మికులు, గ్రామ పెద్దలు, యూనియన్ నాయకులు హాజరు కావడం జరిగింది. సుదీర్ఘంగా జరిగిన చర్చల సారభ్యంగా అవినీతి టెక్నాల తుమ్మ రామస్వామిని తొలగిస్తున్నామని, ఆయన లైసెన్స్ ను రద్దు చేస్తామని ప్రకటించడం జరిగింది. దీనికి యాజమాన్యం కూడా అంగీకరించడం జరిగింది. 10-15 రోజులుగా పని లేకుండా పోతున్న కార్మికులకు రేపటి నుండి తక్షణమే ఒక వ్యక్తి ద్వారా ఆకు తంబాకు సప్లై చేసి కార్మికులకు పని కల్పిస్తామని ఒప్పుకోవడం జరిగింది. 31వ తారీఖున ఒక కమిషన్ ఏజెంట్కు లైసెన్స్ ఇచ్చి సవ్యంగా కార్మికులు న్యాయం చేస్తామని రాతపూర్వకంగా యాజమాన్యం రాసి ఇవ్వడం జరిగింది. అసిస్టెంట్ లేబర్ కమిషనర్ కూడా అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. అంచనూరు బీడీ కార్మికుల విజయం గ్రామ పెద్దలందరూ కూడా అండగా ఉండడం మూలాన విజయం సాధించడం జరిగింది. తెలంగాణ బహుళజన బీడీ కార్మికుల సంఘము అండగా ఉండడం జరిగింది. ఈ కార్మికుల విజయం ప్రజల విజయం. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు ఎస్ సిద్ధరాములు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి M Anjaneyulu, K Sadanandam, AITUC S Lakshmi, S Godavari, V Vijaya, B Anitha తదితరులు పాల్గొన్నారు.
కార్మికులకు న్యాయం చేస్తామన్నది రాతపూర్వకంగా యాజమాన్యము రాసి ఇవ్వడం జరిగినది. అసిస్టెంట్ లేబర్ కమిషనర్ కూడా చర్చల సారాంశంలో అగ్రిమెంట్ చేసుకోవడం జరిగినది. ఏదేమైనా ఇవాళ అంచనూరు బీడీ కార్మికుల విజయము, అంచనూరు గ్రామ ప్రజలందరూ కూడా వాళ్ళకు అండగా ఉండడం మూలంగా విజయం సాధించడం జరిగినది. వీళ్లకు మా తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం BL2 అండగా నిలబడ్డది. ఇది ఏదేమైనా కార్మికుల విజయం, ప్రజల విజయము. ఏదైతే యాజమాన్యము లేబర్ కమిషన్ ముంగట చేసుకున్నటువంటి ఒప్పందం ప్రకారంగా 31వ తారీఖు నుండి నూతన టేకేదారుకు లేబర్ లైసెన్స్ ఇచ్చి యథావిధంగా బ్రాంచ్ నడిపియాలి. ఇంతటితో ముగిస్తాం. ఇప్పుడు మనకు కొంత వెసులుబాటే కదా, మనం అనుకున్నదైతే నెరవేరినట్టే కదా.
అట్లా కాదమ్మా, 90% పని అయిపోయింది, 10%కి వచ్చింది ఏమున్నది?
ఎవరైనా మన దగ్గరకు వచ్చి పని చేస్తాడు, మనం చెప్పినట్టు వినాలా? నెక్స్ట్ కూడా మళ్ళీ మనకు అవకాశం వస్తుంది. ఒకవేళ మళ్ళీ ఆయన కూడా తప్పు చేసిండు అనుకో, అప్పుడు సార్ మీరు చెప్పిన మనిషి తప్పు చేసిండు. ఎందుకంటే వాళ్ళకు ఆయనకు వీళ్ళకు కొంచెం ఆప్యాయత ప్రేమ పెరిగింది. అట్లా నడిపిస్తే ఏం డిస్టర్బెన్స్ ఉండదు. ఒకవేళ ఆయనకు కూడా ఇయ్యమని వీళ్ళు అనుకుంటే ఇంకొక పేరు మేము ప్రపోజల్ చేస్తాం. వాళ్ళ టేకాదారులలో 60 మందా?
యూనియన్ చెప్పిన మంచి నేను ఒప్పుక.
మేము టేకాదారులలో మీ
ఇట్లా కాదు, నేను నా ఇష్టంతో పెడతా. మనిషి చక్కగా నడపాలి అంటే చెప్పు, ఈ మనిషి చక్కగా నడుపుతలేదు, ఇది బాధ పెడుతున్నా, ఇది బాధ పెడుతున్నా, నేను ఒప్పుకుంటా.
మీ టేకేదారులనే
ఇది కారిగర్ మాట కూడా వింటా.
ఇప్పుడు మేము బయట వ్యక్తిని అంటలేము, మీ టేకేదారులనే ఒక పేరు ప్రపోజల్ చేస్తాం మేము, వాళ్ళకి ఇవ్వండి.
మీ కంపెనీలో పనిచేసే వాళ్ళే.
మరి నువ్వు చెప్పిన మాట నేను ఇన్నే విన్నా, ఎందుకు విన్నాలా?
అది ఎట్లా కరెక్ట్ అవుతుంది?
కారిగర్కు పని కావాలని పని ఇస్తామని చెప్తున్నాను. ఇంకా ఏం కావాలా?
అరే
మంచి మంచి పెడతా, పీస్ఫుల్ కార్ఖానా నడుపుతా, టైం టైం టు వేజెస్తో బ్యాంక్ ఖాతాలో వస్తుంది, దానికి ఏం ప్రాబ్లం లేదు. వేజెస్ బ్యాంక్ ఖాతా మీద. ఇంకా ఏం కావాలా? కార్ఖానా చక్కగా నడప ఇంకా బాధ వస్తే ఏమన్నా ప్రాబ్లం వస్తే చెప్పు.
అమ్మా మీరు చెప్పండి అమ్మా. ఇప్పుడు వీళ్ళు నేను చెప్పిన కదా.
వీళ్ళ బ్రాంచ్ వాళ్ళ దాంట్లోనే ఒకరికి ఇస్తామంటున్నారు.
సెంటర్. ఆహా.
అయితే వాళ్ళకు 1-2 కార్ఖాన్లతోని మెయింటైన్ చేసుడు వీళ్ళకి టైం సరిపోతా లేదని ఒక డౌట్ ఉన్నది సార్.
ఎవరికి ఏమంటున్నావు?
వీళ్ళకు మొన్న ప్రపోజల్ చేసారు సార్, ఒక ఇద్దరు రెండు కార్ఖానాలు ఉన్నాయని ఒకరిని ప్రపోజల్ చేసారు. అంటే ఈ రెండు నడిపించి మూడోది నడిపించాలంటే నడిపించలేరు, ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది.
దానికి
షెడ్యూల్ కరెక్ట్ మెయింటైన్ అవుతుంది లేదని
అట్లా ఆ రోజు అయిపోయేది. వాళ్ళు
అవును, దీని ముంగట అసలు అక్కడనే క్లోజ్ అయిపోయింది.
అక్కడనే ఫైసలు అయిపోయింది.
అయిపోయింది.
ఆయన
అయిపోయింది.
సో देखो అన్న, ठेकेదార్ కూడా యూనియన్ ఉంది.
తొలగించమన్నారు సార్. అయితే ఇప్పటికైనా సార్ మీరు అక్షరాలా రాయించుకోండి సార్.
నా బాధ నీకు అర్థం
ఆ ఏజెంట్ ఫ్రాడింగ్ చేసిన ఏజెంట్
లేదు, ఇందులో
చేసుకోవాలా.
తొలగించాలని.
రాసి ఇచ్చిండు, మనం మళ్ళీ తెలుగులో రాసుకున్నాం.
నా బాధ నీకే కాదు, నా బాధ నువ్వు అర్థం.
మీకు కూడా ఇది ఒక కాపీ ఇస్తే ఇది మొదటి పారాగ్రాఫ్లో 6వ తారీఖు నాడు జరిగింది అని రాసిండు, ఇందులో రాసిండు.
ठेకేదార్ కూడా యూనియన్ ఉంది. ఈ ఎక్కువ కార్ఖానాతో 68 కార్ఖానా బంద్ అయితే నేనేం చేయాలా చెప్పు.
అయితే
సార్ టేకేదారు యూనియన్ ఉంది, దొంగతనం చేసినప్పుడు చట్టరీత్యా చర్య
ठेకేదార్ కూడా యూనియన్ ఉంది. మరి
ఇప్పుడు ఇప్పుడు ఒక అవినీతి అధికారి
తీసుకోబడాలా. ఆయన దొంగతనం చేసినప్పుడు చట్టరీత్యా
ఓ
తప్పు చేస్తే
తొలగించాలి సార్.
దొంగతనం చేసిండు,
తొలగించండి.
రామస్వామి
5 సంవత్సరం కింద చేసిండు. దానికి సమాన్ ఈ యూనియన్ రాసి కాగితం రాసి చెప్తున్నాను చేసిండు.
అప్పుడే తొలగించినాం సార్. రామని ఒప్పుకున్నాడు, రాలేదు
దానికి కంపెనీ ఏం చేయలేనా?
మీ మేనేజర్ కూడా వచ్చిండు,
కంపెనీ మేనేజర్ కూడా ఉంటే మరి మేనేజర్ కంపెనీ మరి.
మీరు వచ్చినారంటే మీ మేనేజర్ వచ్చినట్టే కదా.
సార్. అప్పటి నుంచి బంద్ అయిపోయింది సార్.
ఇంకొకటి అమ్మ, మీరు చెప్పండి అమ్మ. ఇప్పుడు వీళ్ళు.